హాయ్ ఫ్రెండ్స్, అందరూ చూడండి, మన రాష్ట్రంలో యూరియా కట్టలు ఎన్ని తిప్పలు తెచ్చి పెడుతుందో. ఎక్కడ చూసినా యూరియా తిప్పలే. యూరియా కట్టలు దొరకక ఎక్కడ చూసినా లైన్లో కొట్లాటలు పీకులాటలు. ఇద్దరు ఆడవాళ్ళు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో జుట్లు జుట్లు పీక్కొని. పాపం చూడండి వాళ్ళ తిప్పలు చూడండి. చూడండి ఫ్రెండ్స్, యూరియా కట్టలు ఎన్ని ఇబ్బందులు పెడుతుందో. మన రాష్ట్రంలో యూరియా కట్టలు లేక యూరియా కట్టల కోసం ఎక్కడంటే అక్కడ క్యూ లైన్లు చాలా ఉన్నాయి. ఆ క్యూ లైన్లలో ఎక్కడ పడితే అక్కడ అందరూ కొట్లాటలు పీకులాటలు. రేవంత్ రెడ్డి సార్, మీకు ఇవన్నీ మీ దాకా చేరట్లేదా? ఎందుకు మీరు రైతుల బాధల్ని అర్థం చేసుకోవట్లేదు? దేశంలో యూరియా కట్టల్ని కొంచెం దింపండి సార్. చూడండి సార్, ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని తిప్పలు పడుతున్నారో. రేవంత్ రెడ్డి అన్న, ఏమైందన్న మీకు? ఈ తిప్పల నుంచి చూడట్లేదా మీరు? మీ దాకా చేరట్లేదా? రోడ్ల మీద ఆడవాళ్ళందరూ కొట్టుకొని చూస్తున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చూడండి. ఎక్కడ చూసినా అక్కడ క్లౌడ్ బాగుంటుంది. యూరియా కట్టలు దొరకక చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూడండి అందరూ ఎంత బాధపడుతున్నారో.
రేవంత్ రెడ్డి వచ్చి బస్తాలు మోయమను.
యూరియా బత్తలా?
మేము ముసలి నుండి బస్తాలు మోసి అవతలి ఆమె. ఇప్పుడు ఇప్పుడు ఈ బస్తాలు వస్తుందా మాకు? ఇప్పుడు రమ్మను అను ఆయనకు. అయ్యా పెద్ద మనుషులు వస్తారు, అయ్యా లీడర్లు వస్తారు, ఆయనకి రాయమను. ఇప్పుడు చూద్దాం. ఓటర్ ఓటేట.